నమస్తే అండి. ఈరోజు డే ఫోర్ అండి. మనం రావి వలస నుంచి శ్రీముఖలింగం వచ్చామండి. ముందుగా మనకి సోమేశ్వర ఆలయం కల్పించింది కదండి. సో ఆ దర్శనం తర్వాత మనం శ్రీముఖలింగేశ్వర దేవస్థానానికి వచ్చామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి టైం వచ్చి సాయంత్రం ఫైవ్ అయిందండి. అంటే సిక్స్ వరకు కూడా ఇక్కడే ఉన్నామండి. చూడడానికి ఎంతో అందంగా ఉంది కదండి. సో ఇది చాలా పురాతనమైన ఆలయం. పరమేశ్వరుడు ఎన్నో వేల సంవత్సరాల క్రితం స్వయంభూగా ముఖలింగ ఆకారంలో వెలసిన ఏకైక క్షేత్రం శ్రీముఖలింగం. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక్కడ ఉన్న స్వామి మనకి ముఖలింగ ఆకారంలో ఉంటారండి. వంశధార నది తీరాన పచ్చని ప్రకృతి నడుమ శోభిస్తున్న ఆ పరమేశ్వరుడిని ఇక్కడ శ్రీముఖలింగేశ్వరుడిగా భక్తులు పూజిస్తారు. కాశీలో మరణించిన, శ్రీశైలంలో శిఖర దర్శనం చేసిన, శ్రీముఖలింగేశ్వర స్వామివారి ముఖాముని దర్శనం చేసిన పునర్జన్మ ఉండదు అని మహర్షులు సైతం సేవించిన శ్రీముఖలింగేశ్వర స్వామివారి యొక్క చరిత్ర, ఆలయ విశేషాలు, ఆలయంలోకి ఎలా వెళ్ళాలి వివరంగా వివరిస్తానండి. శ్రీముఖలింగేశ్వర ఆలయ చరిత్ర. ద్వాపర యుగంలో వాసుదేవ మహర్షి వంశధార నది ఒడ్డున ఒక యాగము చేయాలి అని భావించి ఆ యాగమునకు దేవతలతో పాటుగా యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులతో సహా అందరినీ ఆహ్వానం చేస్తారు. గంధర్వులు మార్గం మధ్యలో కిరాతకులైన స్త్రీల సౌందర్యానికి మోహపరవశులై యాగాన్ని మరిచి వారితో పాటుగా అరణ్యంలోనే ఉండిపోతారు. యాగం పూర్తి అయిన తర్వాత వాసుదేవ మహర్షి గంధర్వులు రాలేదు అని గ్రహించి తన దివ్య దృష్టితో చూసి గంధర్వులు కిరాతకులు అనే స్త్రీలతో ఉండిపోయారు అని గ్రహించి గంధర్వులను కూడా కిరాతకులుగా మారి భూమి మీద అరణ్యంలోనే ఉండిపోదురు అని శపిస్తారు. ఆ విషయాన్ని నారదుని ద్వారా తెలుసుకున్న గంధర్వులు వారు చేసిన తప్పును గ్రహించి ఈ శాపం నుంచి విముక్తి కలిగే మార్గాన్ని కల్పించమని వేడుకొనగా దానికి వాసుదేవ మహర్షి ద్వాపర యుగాంతంలో వంశధార నది ఒడ్డున మధువృక్షంలో పరమశివుడు ముఖముతో ముఖలింగేశ్వరుడిగా దర్శనమిస్తారని, అప్పుడు శాప విమోచనం కలుగుతుందని వాసుదేవ మహర్షి అంటారు. శ్రీముఖలింగేశ్వర స్వామి ఆవిర్భావం. వాసుదేవ మహర్షి శాపం వలన గంధర్వులు కిరాతకులుగా అరణ్యంలో జన్మిస్తారు. అరణ్యంలోని కిరాతకులకు రాజు చిత్రసేనుడు. రాజుగారి భార్య పేరు చిత్తి. అరణ్యంలో మధు వృక్షాలు చాలా ఎక్కువగా ఉండేవి. అయితే ఒక పెద్ద పుట్ట పైన మాత్రం మధువృక్షం రెండు కొమ్మలతో బలంగా పెరిగి అన్ని ఋతువులలో పువ్వులు పూసేది. ఆ వృక్షాన్ని చిత్రసేనుడు భార్య అయిన చిత్తికి అప్పచెబుతాడు. మధువృక్షం నుండి వచ్చిన పూలను సంతలో ఇచ్చి వచ్చిన నూకలు ఇతర సరుకులతో వారు జీవనం సాగించేవారు. ఇలా కొన్నాళ్ళ తర్వాత చిత్కళి అనే పేరుగల ఒక జంగమాస్త్రీ శ్రీశైలం నుండి కాశీకి వెళ్తూ దారి తప్పి అరణ్యంలోనికి ప్రవేశిస్తుంది.
చిత్కళి బహు సౌందర్య రాశి. రాజు ఆమె సౌందర్యానికి వశుడై మొదటి భార్య అనుమతితో చిత్కళిని వివాహం చేసుకుంటాడు. మధువృక్షం యొక్క రెండు కొమ్మలలో నచ్చినది మొదటి భార్యకు, మిగిలిన కొమ్మ రెండవ భార్యకు ఇస్తాడు. రెండవ భార్య చిత్కళి శివభక్తురాలు. చిత్కళి మధువృక్షం క్రింద ఉన్న పుట్టను శివలింగంగా భావించి రోజు అత్యంత భక్తితో పూజలు చేసేది. పరమేశ్వరుడు చిత్కళి భక్తికి మెచ్చి ఆమెకు ఇచ్చిన చెట్టు కొమ్మకు బంగారు పుష్పాలు పూయించేవారు. మొదటి భార్య చిత్తికి ఇచ్చిన చెట్టు కొమ్మకు సాధారణ విప్పపూలు పూసేవి. రాజుకి దానితో వచ్చిన నూకలు గంజి అన్నం పెడుతూ ఉండేది. రెండో భార్యకు బంగారు పూలు దొరకడం వలన పంచభక్ష పరమాన్నాలు పెట్టేది. ఈ విషయం తెలిసిన మొదటి భార్య చిత్కళితో గొడవ పెట్టుకోవడంతో రాజుగారు చెట్టు కొమ్మలను ఇద్దరికి మార్చి ఇస్తాడు. అయినా సరే చిత్కళి శివభక్తురాలు కావడం వల్ల ఆమెకి చెందిన చెట్టు కొమ్మకి బంగారు పూలు పూసేవి. మరలా గొడవలు రావడం వల్ల రాజు ఈ మాయ చెట్టు వలనే కదా గొడవలు వస్తున్నాయి అని భావించి ఆగ్రహంతో చెట్టును నరికివేస్తాడు. చెట్టు నరికిన తర్వాత పుట్టల నుండి వచ్చిన అగ్ని జ్వాల వలన రాజు స్పృహ కోల్పోయి పడిపోతాడు. మొదటి భార్య చిత్తి రాజు పడిపోవడానికి ఆ మాయావి చిత్కళి అని భావించి చంపేయమని గట్టిగా అరుస్తుంది. చిత్కళి చంపడానికి కిరాతకులు అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. చిత్కళి మాత్రం భక్తితో పరమేశ్వరుణ్ణి వేడుకుంటుంది. పరమేశ్వరుడు ముఖరూపం దాల్చి ముఖలింగేశ్వరునిగా దర్శనమిస్తారు. దీనితో శాప విమోచనం పొంది కిరాతకులు మరల గంధర్వుల రూపాన్ని పొందుతారు. రాజు చిత్కళి శివ సన్నిధి పొందుతారు. దేవతలు అందరూ వచ్చి ముఖలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కోటికి ఒక్కటి తక్కువ శివలింగాలు ప్రతిష్ఠ చేశారు అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే ఇది దక్షిణ కాశీగా అక్కడ జనం నమ్ముతారు. శ్రీముఖలింగం ఆలయ విశేషాలు. శ్రీముఖలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఎన్నో విశేషాలతో నిండి ఉన్నది. ఇండో ఆర్యన్ పద్ధతిలో కట్టబడిన శ్రీముఖలింగేశ్వర స్వామివారి ఆలయం కళింగ రాజుల అద్భుత శిల్పకళ నైపుణ్యానికి తార్కాణం. ఆలయం పైన చెక్కబడిన ప్రతి శిల్పము మనకు ఎన్నో పురాణ కథలు గురించి వివరిస్తున్నట్లుగా ఉంటుంది. ఈ ఆలయంలో ప్రవేశించగానే కుడివైపున ఈశ్వర ముఖముతో ఉన్న శివలింగాన్ని చూడవచ్చు. దీనిని కుబేరుడు ప్రతిష్ఠించారు. గర్భాలయం మూసివేసిన తర్వాత ఎవరైనా భక్తులు వస్తే వారికి స్వామివారి దర్శనం అవలేదు అని బాధపడకుండా ఈ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ముఖముతో ఉన్న కుబేర ప్రతిష్ఠ అయిన శివలింగాన్ని దర్శనం చేస్తే లోపల ఉన్న శ్రీముఖలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసినట్లు అని చెబుతారు. ఆలయంలోని నలువైపులా మనకు దిక్పాలకులచే ప్రతిష్ఠించబడిన శివలింగాలు దర్శనమిస్తాయి. దేవేంద్రుడు, వరుణుడు, అగ్ని, యమధర్మరాజు, కుబేరుడు, నైరుతి మరియు వాయు దేవులచే ప్రతిష్ఠించబడిన శివలింగాలు ఇక్కడ మనకు కనబడతాయి. ఈ ఆలయంలో మనం విఘ్నేశ్వరుని వివిధ రూపాలలో చూడవచ్చు. ఒక చోట సాక్షి గణపతిగా, మరి ఒక చోట ఒకే పీఠము పైన ఇద్దరు దుండి విఘ్నేశ్వరునిగా చూడవచ్చు. ప్రధాన ఆలయం వెనుక సుబ్రహ్మణ్య స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ స్వామిని కులోత్తుంగ చోళ మహారాజు కాళింగుల మీద దండెత్తడానికి వచ్చినప్పుడు ప్రతిష్ఠించారని చరిత్రకారులు చెబుతారు. శివకేశవులు ఇద్దరు ఒకటే అని చెప్పే విధంగా స్వామివారు ఇక్కడ హరిహర మూర్తిగా దర్శనం. ఒకవైపు పరమేశ్వరుడు, మరి ఒకవైపు శ్రీ మహావిష్ణువు ఉంటారు. ఈ ఆలయ ఉత్తర ముఖాన మనకు ఆ పార్వతీదేవి వరాహి అమ్మవారిగా దర్శనమిస్తుంది. స్వామివారిని ఇక్కడి భక్తులు వారాహి సమేత ముఖలింగేశ్వరునిగా స్వామిగా పూజిస్తారు. ఇక్కడ వారాహి అమ్మవారు ఎంతో తేజస్సుతో నిండి ఉండి భక్తులను అనుగ్రహిస్తుంది. ప్రధాన ఆలయంలో విశేషం ఏమిటంటే మనం నుంచున్న చోటు నుంచి ముఖం తిప్పి చూస్తే సూర్యుడు, గణపతి, శ్రీ మహావిష్ణువు, వారాహిమాత మరియు పరమేశ్వరులు దర్శనం చేసుకోవచ్చు. ఈ క్షేత్రానికి తూర్పు దిక్కున గల రత్నగిరి అనే కొండ మీద వెలసిన పద్మనాభ స్వామి క్షేత్ర పాలకులు ఉన్నారు. మనకు గర్భాలయంలో ముఖలింగేశ్వరుని వెనుక ఒక మట్టి గోళం చూడవచ్చు. దీని యొక్క స్థల పురాణం: పూర్వం ఒక కుమ్మరి భక్తుడు తనకు పిల్లలు కలిగితే ఒక మట్టి గోళం సమర్పిస్తానని స్వామివారికి మొక్కుకున్నాడు. తనకు పిల్లవాడు పుట్టిన తర్వాత అతను మొక్కుకున్నట్లు ఒక మట్టి గోళం తీసుకువచ్చాడు. కానీ అది గర్భాలయం ద్వారం కన్నా ఎంతో పెద్దది. దానిని ఆలయంలోకి తీసుకువెళ్లి స్వామికి సమర్పించలేక ఆ మట్టి గోళం అక్కడే వదిలి బాధపడి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు గర్భాలయం తెరిచి చూడగానే ఆ మట్టి గోళం ముఖలింగేశ్వరుని వెనక ఉన్నది. ఇప్పటికీ భక్తులు ఆ గోళం దగ్గరకు వెళ్ళి స్వామివారిని వేడుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఓం నమ శివాయ.